माता की, भारत माता की। మొట్టమొదటిగా మన మెదక్ పార్లమెంట్ టికెట్ మన రగన్నకి ఇచ్చినందుకు మొట్టమొదటిగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన మొట్టమొదటి కూడా మన సదాశివపేటకు ఇచ్చేసి సదాశివపేట మండలంలో మన బూత్ అధ్యక్షులు, మన శక్తి కేంద్రం ఇన్ఛార్జీలతోని ఈరోజు సమావేశం కావడం మనందరి అదృష్టంగా భావిస్తూ, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా అధ్యక్షురాలు గోదావరి అక్క గారికి, అలాగే మండల అధ్యక్షుడు సుధాకర్ గారికి, పార్లమెంట్ కన్వీనర్ కోవూరు సంగమేశ్వరన్న గారికి, అన్న విష్ణువర్ధన్ రెడ్డి గారికి, జగనన్న గారికి, తోట చంద్రశేఖర్ గారికి, ప్రధాన కార్యదర్శి మాణిక్రావు గారికి, శేఖరన్న గారికి, త్రిమన్ కమ్యూనిటీ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, శ్రీశైలం యాదవ్ గారికి, అందరికి కూడా, పటాన్చెరు మా ప్రధాన కార్యదర్శి అన్నగారికి, ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, హనుమంత్ రెడ్డి గారికి, అందరికి విచ్చేసిన భారతీయ పార్టీ సీనియర్ నాయకులకు అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇంతకుముందు విష్ణు అన్నట్టు మన మెదక్ పార్లమెంటును ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా మనం విజయం సాధించబోతున్నాం. ఆ విజయంలో కూడా మనం భారీ భారీ మెజార్టీ దిశగా మన సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా 1,00,000 పైచిలుకు, 1,00,000 పైచిలుకు మెజారిటీ ఇవ్వాలి. ఖచ్చితంగా మన బూత్లో సగంకు పైగా, ఇంతకుముందు అన్నట్టు సగంకు పైగా ఓటు శాతం తీసుకురావాలి. ఆ విధంగా అందరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మేము కమలం పువ్వు గుర్తుకేస్తాం, భారతీయ జనతా పార్టీకి వేస్తామని చెప్పేసి అందరూ కూడా ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళినా, ప్రతి ఎక్కడ, ప్రతి గ్రామానికి వెళ్ళినా కూడా అందరూ కూడా మన భారతీయ జనతా పార్టీకి ఓటు వేస్తామని చెప్తున్నారు. మనమందరం కూడా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేస్తున్న ఎన్నో కార్యక్రమాలు దేశవ్యాప్తంగా కూడా ఈరోజు అన్న అన్నట్టు ప్రపంచ దేశాలు కూడా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని గుర్తిస్తున్నాయి. ఆయన్నే ప్రధానమంత్రి కాబోతుండు కాబట్టి అందులో మనం మెదక్ ఉండాలి, అందులో మనం మెదక్ ఉండాలి. మెదక్ ఉన్నట్టయితే ఈరోజు మన సమస్యలన్నిటిని కూడా, మన సమస్యలన్నిటిని కూడా మన రగన్న పార్లమెంటులో ఒక ప్రశ్నించే గొంతుక ఎవరైనా ఉన్నారంటే, ఇప్పుడు మన తెలంగాణలో అంత మంచిగా గొంతుక మాట్లాడే వ్యక్తి ఎవరన్నారంటే మొట్టమొదటి స్థానంలో మన రగన్న ఉంటాడు. కాబట్టి మనం మన మెదక్ను ఖచ్చితంగా, ముఖ్యంగా మన సంగారెడ్డిని ఈరోజు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలన్నా కూడా మన యొక్క రగన్న పార్లమెంట్లో ఉండాలి. ఖచ్చితంగా ఈరోజు మనం మన సంగారెడ్డికి మెట్రో రైలు తెచ్చుకోవాలన్నా, సంగారెడ్డి నుంచి సదాశివపేట వరకు మెట్రో రైలు తీసుకురావాలన్నా, మన గ్రామీణ గ్రామాలను కూడా అభివృద్ధి చేసుకోవాలన్నా, రోడ్ల పరంగా కానీ అన్ని రకాలుగా కూడా మంచినీటి పరంగా కానీ అభివృద్ధి చేసుకోవాలన్నా మన ఎంపీ గారు ఖచ్చితంగా పార్లమెంటులో ఉండాలి, ఉండబోతున్నాడు. ఆ విధంగా మనం అందరం కూడా ఈ యొక్క 50 రోజులు ఖచ్చితంగా కష్టపడదాం. అసెంబ్లీలో కూడా చాలా చాలా విధంగా కూడా మనం ఇంప్రూవ్ అయినాం, కష్టపడ్డాం, బాగా ఓట్లు వచ్చినాయి. అంతకు నాలుగింతల ఓట్లు మనం 1,00,000 ఓట్ల మెజారిటీ, మనం 1,00,000 ఓట్ల మెజారిటీని ఈరోజు మనం సంగారెడ్డి నుంచి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా ఈరోజు 7 గంటల కంటే కూడా 7 గంటలకు తీసుకొచ్చిన మన మండల అధ్యక్షుడు సుధాకర్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మీ అందరు కూడా బూత్ అధ్యక్షులకు, శక్తి టీం ఇన్ఛార్జీలకు, మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా, ఎవరైనా పేరు మర్చిపోతే అన్యథా భావించొద్దు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క 50 రోజులు మనం కూడా ఖచ్చితంగా పని చేసుకుందాం. మన మెదక్ను ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించుకొని మన సంగారెడ్డి నుంచి భారీ లీడ్ ఇవ్వాలి. అందులో మన ఆత్మకూరు నుంచి కూడా మొట్టమొదటి మీటింగ్ కాబట్టి మన ఆత్మకూరు నుంచి కూడా భారీ లీడ్ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై శ్రీరామ్. భారత్ మాతాకి! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! కమలం పువ్వు గుర్తుకే! కమలం పువ్వు గుర్తుకే! ధన్యవాదాలు.
ఇప్పుడు మన భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ మండల అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు, సుధాకర్ అన్న గారి అధ్యక్షతన ఈ మండల్ బూత్ అధ్యక్షుల స్థాయి నుంచి ముఖ్య కార్యకర్తల స్థాయి మీటింగ్ వరకు మీటింగ్ తీసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మరి మన మెదక్ పార్లమెంట్ కన్వీనర్ సంగమేష్ గారు, అదేవిధంగా మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మన గౌరవనీయులైనటువంటి రఘునందన్ అన్న గారు, అదేవిధంగా ఇక్కడ సంగారెడ్డి అసెంబ్లీ నుంచి పోటీ చేసినటువంటి పులిమామిడి రాజు గారు, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు, కొండాపూర్ జగన్ గారు, చిన్న పటేల్ గారు, అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శులు మాణిక్రావు గారు, రాజశేఖర్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మరో విష్ణువర్ధన్ అన్న గారు, మరియు చంద్రశేఖర్ గారు, శ్రీశైలం గారు, హనుమంత్ రెడ్డి అన్న గారు, నా ముందు కూర్చున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు అన్న చెప్పడం జరిగింది, పొద్దు పొద్దున ఎవరు వస్తారు అని చెప్పి అనుకున్నాము అని. ఈరోజు